Hi, good morning leaders. First of all, my name is Monappa from Karnataka. Student leaders, ఈరోజు నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను private school teacher and fertilizer shop నడుచుకుంటూ ఒక ఈ ఒక అవకాశం వచ్చే జరిగింది అనమాట. ఈ అవకాశం చూస్ చేసుకొని ఇగో ఈరోజు ఒక మంచి లగ్జరీ కార్ తీసుకున్నాం అనమాట. ఈ లగ్జరీ కార్ తీసుకున్న కారణం ఏమంటే, ఈ యొక్క బిజినెస్ కింద పైన కొంత బయట ఇంటికి కావాల్సిన సబ్బు, పేస్టు, షాంపూ, సర్ఫు వాడుతుంటారు అనమాట. అవి మానేసి మన వెస్టీజ్ వెస్టీజ్ షాప్లో మనము ఈ ప్రోడక్ట్ మనం వాడిన తర్వాత ఈ రోజు ఏమంటే ఒక పదకొండు లక్షల బెలూన్ కారం వచ్చిందన్నమాట.
Wow.
Okay leaders, ఇది నాకు ఒక సొంతం కాదు, ప్రతి ఒక్కరు కూడా ఇది సొంతం అన్నమాట. ఈ వీడియో ఎవరు మీకు పంపిస్తారో వాళ్ళు కూడా ఫోన్ చేయండి, క్లియర్ చేసుకోండి, డిసైడ్ అవ్వండి. మీకు కూడా ఈ కార్ వస్తుంది. Wish you all the best. Thank you.
Good morning sir. నా పేరు వచ్చేసి Surekha Monappa from Karnataka. First of all మా గ్రేట్ అప్లయన్స్కి thanks చెప్తాను. ఎందుకంటే వాళ్ళు చేయి పడతాను కలిసి మాకు వెస్టేజ్ బిజినెస్ చేయకపోతే ఇంత పెద్ద కారు మాకు రాకుండే. ఇక సంతోషం చెప్పని కావాలి సార్. నేను మా సార్ thanks చెప్తా. ఎంతో కష్టపడికేసి ఇంట్లో కారు మాకు ఇప్పించిన, ఇంత మంచి లైఫ్ ఇచ్చినాడంటే నాకు మా కాందర్లు ఎవరు తీసుకున్నారు సార్.
Wow.
మా కాందర్లు ఎవరు తీసుకున్నారు? మా అప్ప ఒక చిన్న ఆటో డ్రైవర్. ఈ రోజు మాకు ఇంత కారు వచ్చిందంటే చాలా హ్యాపీగా ఉంది సార్. Thank you.